జగన్మోహన్ రెడ్డి గారు మాజీ ముఖ్యమంత్రి హోదాలో జెడ్ ప్లస్ కేటగిరీ భద్రత ఆయనకుంది. జగన్మోహన్ రెడ్డి గారు ఎక్కడికి వెళ్ళినా కూడా జగన్మోహన్ రెడ్డి గారి భద్రత ప్రభుత్వం బాధ్యత. కానీ కూటమి ప్రభుత్వం వచ్చాక ఆయన భద్రతని ఎలా గాలికి వదిలేసిందో మనం చూసాం. మనం ఆయన ఏ పర్యటనకి వెళ్ళినా కూడా అప్పటి వరకు పోలీసు వారు జనాలు ఆయన దగ్గర రానికుండా చేసే హడావుడి చూసాం. ఆ తర్వాత జగన్మోహన్ రెడ్డి గారి దగ్గరికి వచ్చినాక జనాలు విపరీతంగా రావడంతో ఆ కట్టడి చేయటం కూడా వాళ్ళు చేతులు ఎత్తేసి పక్కకు పోవడం మనం చూసాం. వాస్తవానికి జగన్మోహన్ రెడ్డి గారి దగ్గరికి జనాలు రాకుండా చేయాలనే ప్రయత్నం తప్పితే జగన్మోహన్ రెడ్డి గారి భద్రత కల్పించే ఆలోచన మాత్రం కూటమి ప్రభుత్వం పెద్ద చేయట్లే. దాని మీద రకరకాలుగా ఇష్యూస్ అనేవి నడుస్తూ ఉన్నాయి. వాస్తవానికి రేపు ఉత్తరాంధ్ర పర్యటన జగన్మోహన్ రెడ్డి గారు వెళ్ళాలి. విశాఖపట్నం నుంచి హెలికాప్టర్లో వెళ్ళాలంట. అరవై మూడు కిలోమీటర్లు జగన్మోహన్ రెడ్డి గారు పోలీసు వారు సూచించారు. అక్కడ ఉత్తరాంధ్ర వ్యాప్తంగా ఇప్పుడు విస్తారంగా వర్షాలు ఉన్నాయి, ఫుల్గా మేఘావృతం అయిపోయి ఉంటుంది. కానీ హెలికాప్టర్లో వెళ్ళాల్సిన అంత అవసరం ఏంటి? జగన్మోహన్ రెడ్డి గారు ఇష్టం, ఆయన రోడ్డు మీద వెళ్ళాలన్నా ఆయన ఇష్టం, ఎట్లా వెళ్ళాలన్నా. కానీ ప్రభుత్వం వాళ్ళు సూచన చే సూచన చేయాలి. ఉత్తరాంధ్ర వ్యాప్తంగా విస్తారంగా వర్షాలు మేఘావృతం అవుతుంటే హెలికాప్టర్ వెళ్ళమని చెప్పారు. అంటే ఆయన భద్రత ఏంటనుకున్నారు వీళ్ళు? ఎంత వర్షంలో అయినా, జోరు వానలైనా, పిడుగులు పడుతున్నాయి అన్నా కానీ జగన్మోహన్ రెడ్డి గారి అభిమానులు మాత్రం ఆయన దగ్గర చేరకుండా మీరు ఎవ్వరూ ఆపలేరు. ఎటువంటి సన్నివేశం. సింపుల్ ఎగ్జాంపుల్, ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు ఈ భీమవరం పర్యటనకి వెళ్ళారు. భీమవరంలో మాజీ ఎమ్మెల్యే ముదునూరి ప్రసాద్ రాజు గారి కుమారుడు ఆయన వివాహ వేడుకకి జగన్మోహన్ రెడ్డి గారు హాజరయ్యారు. భీమవరంలో పెద్ద భీమవరంలో రాధాకృష్ణ కన్వెన్షన్ హాల్లో జరిగినటువంటి వివాహ వేడుకలో నూతన వరు వధూవరులు దివ్య కృష్ణరాజులను జగన్మోహన్ రెడ్డి గారు ఆశీర్వదించారు. ఈ వర్షం పడతా ఉన్నా కూడా ఈ పర్యటనకి విపరీతమైన క్రౌడ్ వచ్చారు. జస్ట్ చూడండి, జగన్మోహన్ రెడ్డి గారి పర్యటనలో వర్షం పడుతున్నా కూడా విపరీతమైన క్రౌడ్. అంటే పోలీసు వారు ఎంత కంట్రోల్ చేయాలనుకున్నా, ఏం చేయాలనుకున్నా రేపు ఆ మెడికల్ కాలేజ్ పరామర్శించడానికి పరిశీలించడానికి జగన్మోహన్ రెడ్డి గారు వెళ్తున్న క్రమంలో ఎంతమంది క్రౌడ్ వస్తారు మనం ముందే హెచ్చరి హెచ్చ హెచ్చరించగలమా? వర్షం పడుతుంది, ఓ పక్క మేఘాలు లేస్తూ ఉంది, ఇంకో పక్క పిడుగులు పడేదానికి ఉరుముతా ఉంది. చూడండి, పరిగెడతా ఉన్నారు ఆయన కాన్వాయానికి జనాలు. సింపుల్గా విపరీతమైన వర్షం, విపరీతమైన వర్షం. ఇక ఫంక్షన్ హాల్లో కూడా ఆయన కోసం వేచి ఉన్న వ్యక్తులు ఎవరైతే ఉంటారో వాళ్ళు అక్కడ అక్కడ కూడా చూడండి ఫంక్షన్ హాల్.
జగన్మోహన్ రెడ్డి గారు ఉత్తరాంధ్రలో నర్సీపట్నం మెడికల్ కాలేజీలను అనేది పరిశీలించడానికి వెళ్తూ ఉన్నారు. అక్కడ వాస్తవాలు ప్రజలకు తెలియజేయాలి. ఒక ప్రతిపక్ష నాయకుడు హోదాలో ప్రభుత్వాన్ని క్వశ్చన్ చేస్తూ లక్ష కోట్లు రెండు లక్షలు పెట్లు పెట్టి అమరావతిని కడతామని చెప్పి పెద్ద పెద్ద మాటలు చెప్పే మీరు కేవలం ఐదు వేల కోట్లు పెడితే వేలాది లక్షలాది మంది ప్రాణాలు నిలబెట్టే అవకాశం ఉంటుంది. పేద విద్యార్థిని విద్యార్థులు డాక్టర్లు అవ్వచ్చు, పేద విద్యార్థిని విద్యులు విద్యార్థులు ఎక్కడైనా కానీ మన గౌరవాన్ని రాష్ట్ర వ్యాప్తంగా లేకపోతే దేశవ్యాప్తంగా మన ప్రభుత్వ గౌరవాన్ని కాపాడతారు వాళ్ళు. మన ప్రైడ్ కదా మెడికల్ విద్యార్థిని విద్యార్థులు అయితే. అది ఫ్రీగా మనం చదువు చెప్పిస్తూ ఉంటాం. తర్వాత వాళ్ళు ఫ్రీగా మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్లో పనిచేస్తూ అక్కడే ఎంతో లక్షల మంది ప్రాణాలు, ఎన్నో మంది వేల ప్రాణాలు, లక్షల మంది ప్రాణాలు కాపాడే అవకాశం ఉంటుంది. పేదవాడి పేదవాళ్ళకి సంబంధించిన ఇష్యూ అని చెప్పి ప్రభుత్వానికి పూర్తి స్థాయిలో ఆయన క్వశ్చన్ చేస్తూ ప్రభుత్వాన్ని ప్రజల ముందు ఆయన పెట్టబోతున్నారు. దీనిపైన ప్రభుత్వం ముందు నుంచే కుట్రలు. ఎంత వర్షం పడినా మరి భీమవరంలో ఏమన్నా క్రౌడ్ ఏమన్నా ఆగిందా? ఉరుములు ఉరుముతున్నాయి, వర్షం విపరీతంగా పడుతుంది, అయినా కానీ ఏమన్నా ఆగిందా? ఎందుకు ఈ ఆంక్షలు? పది మందే రావాలి, పది పది కార్లే రావాలి అని చెప్పి అదొక ఆంక్ష. పది కార్లు వచ్చేది జగన్మోహన్ రెడ్డి గారు వాస్తవానికి ఆయన కాన్వాయ్లో పది ఉంటాయి, మిగిలిన వాళ్ళు ఇందాక గు గుడివాడ అమర్నాథ్ గారు చెప్పినట్టు పరిగెత్తుకుంటూ రావాల్సిందేనా?